ఉత్తరప్రభ జాతీయ తెలుగు దినపత్రిక మొదలైన ఫ్యాక్షనిజం ఎవరికి ఎవరు తీసిపోని నిజం చిత్తూరు జిల్లాలో పుంగునూరు పలువునేరు నియోజకవర్గాలు కక్ష పూరితంగా రాజకీయ వ్యవహారాలు పగలు ప్రతీకారాలు రాజుకుంటున్న నిజాలు మర్డర్లు మానభంగాలు దౌర్జన్యాలు కేసులతో జైలు నిండుతున్న ఘటనలు స్టేట్ బ్యూరో ఉత్తరప్రభ చిత్తూరు జిల్లాలో ఫ్యాక్షనిజం రోజు రోజుకు రగులుతూనే ఉంది పగులు ప్రతీకారాలతో రాజకీయ వ్యవహారాలు సామాన్య కార్యకర్తలు శ్రేణులు ఒకరినొకరు పార్టీ తత్వాల బలబలాల మధ్య దౌర్జన్యాలకు దిగుతున్నారు ఎవరికి ఎవరు తీసిపోమంటూ కొట్టుకుని చంపుకుంటున్నారు ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లా ఫ్యాక్షన్ నిజానికి తెరలేచింది ఈ మధ్య కాలంలో జూషించుకునేవారు నువ్వా నేనా అను అనుకునేవారు పరోక్షంగా ప్రత్యక్షంగా మీడియా ముందు మాట్లాడు మాట్లాడుకునేవారు అయితే నేడు డైరెక్ట్ గా అటాక్ చేసుకుంటున్నారు ఒకరిపై ఒకరు కత్తులతో కర్రలతో దాడులకు దిగుతున్నారు ఈ నేపథ్యంలో పుంగునూరు నియోజకవర్గంలో ఓ ఘటన గంగవరం మండలంలో మరో ఘటన వివరాలకెళ్తే గంగవరం ఘటన వైసీపీ మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ్ గారు ఖండిస్తే పుంగునూరు ఘటన ఇదే ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఖండించారు కక్షలు కారుణ్యాలు మర్డర్లు దౌర్జన్యాలు అత్యాచారాలకి వలయంగా మారిపోయింది చంద్రమాకులపల్లి పంచాయతీ కృష్ణాపురం గ్రామానికి చెందిన నేత మాజీ వాలంటరీ వెంకటరమణ వేట కొడువుడు వేట కొడువులతో రామకృష్ణ టీడీపీ నేతలు హతమార్చాడు అలాగే గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీకి చెందిన బాబు విజయ విజయాలపై టీడీపీ నేతలు దాడి చేసి అతని గొంతు పిసికే ప్రయత్నం చేశారు ఆసుపత్రి పాలు చేశారు ఇలాగే ఇటీవల పెంగరకుంట ప్రభుత్వం హై స్కూల్లో చదువుతున్న పదో తరగతి అమ్మాయిపై అత్యాచారం చేసి గర్భవతి అయి ఆసుపత్రిలో బిడ్డకు జన్మనిచ్చి ఆపై మృతి చెందిన ఘటనలు చేటు చేసుకుంటున్నాయి ఇవన్నీ కూడా చిత్తూరు జిల్లాలో క్రైమ్ అండిపోయినాయి నిలువెత్తు సాక్ష్యాలని చెప్పవచ్చు ఇప్పటికైనా సంబంధిత పోలీసు అధికారులు ప్రజల మాన ప్రాణ రక్షణ కోసం ఫ్యాక్షనిజాన్ని నిజాన్ని కట్టడి చేసి క్రైమ్ తగ్గించి ప్రజల మధ్య సయోధ్య కల్పించాలని పలువురు కోరుకుంటున్నారు ఈరోజు పుంగునూరులో పలమనేరులో గారు అండ్ పుంగునూరులోకి వెళ్ళి అమరన్న గారు ఇద్దరు అక్కడ జరిగిండేది ఇది రాజకీయ కక్షేనని ఇక్కడ వచ్చేసి డ్రైవర్ కాలనీలోన ఇది రాజకీయంగా ఇట్లా చేయడం తగదని టీడీపీ నాయకులు ఇది రెండు వచ్చేసి రాజకీయాన్ని పులుకోవడం దురదృష్టకరం ప్రజలందరూ ఒకటి ఆలోచన చేయాలి పుంగనూరు నియోజకవర్గంలో అమరన్న గారు ఎప్పుడైనా పైన దాడి చేయించినారా వెంకటేగౌడు గారు ఎప్పుడైనా అమరన్న గారి పైన దాడి చేయించినారా సరే ఇంకా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే నా పైన ఎవరిన దాడి చేసి నా మీద ఎవరిన హత్యాయత్నం చేసి లేదా నేను పోయి ఎవరిన అమరన్న పైన లేకపోతే వెంకటే గౌడు పార్ పైన వెంకటగౌడ్ గారి పైన హత్యాయత్నాలు ఏమైనా చేసుకుంటున్నామా పలవునేరులో ఓ ఈ పేపర్లు చూసేస్తే అంతే అయిపోయింగా అక్కడెక్కడ గర్భవతి అంటారు ఇక్కడెక్కడో ఇది ఓకే సంతోషమే నిజమే జరుగుతూ ఉండయి కానీ ప్రజలు ఒకటి చాలా స్పష్టంగా ఆలోచన చేయాల్సిన విషయం ఉందండి ప్లీజ్ దయచేసి ఊర్లలో మనం ఎప్పుడు ఉండేవాళ్ళం మనం ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అదే ఊర్లో ఉండేవాళ్ళం శత్రువులు కానీ మిత్రులు కానీ చిన్న చిన్న వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి ఓకే ఎనీవే బట్ రాజకీయంగా నేను టీడీపీ వాడిని నేను కార్యకర్తని నేను వచ్చేసి జనసేన వాడిని నేను కార్యకర్తని నేను వచ్చేసింది నా కాంగ్రెస్ వాడిని నేను కార్యకర్తని నేను వైఎస్ఆర్సిపి వాడిని నేను కార్యకర్తని అని చెప్పి అనుకొని నిజమైన కార్యకర్తలు ఏం చేస్తారండి వంద ఊర్లు కావాలంటే జాయిన్ చేయించు ఇరవై నాలుగు గంటలు జెండా ఎత్తుకొని తిరుగు స్టేట్ అంతా కూడా తిరుగు స్టేట్ అంతా కష్టపడు నీ జీవితాన్ని మొత్తం త్యాగం చెయ్యి అప్పచెప్పు చెప్పు నువ్వు చేయాలనుకుంటే పార్టీకి సేవ వచ్చేసి ప్రపంచం అంత ఉంది ఎవరో ఒకరినో ఇద్దరునో వచ్చేసి ఊర్లలో కక్ష పూరితాలు చేసుకొని ఒకరికొకరు వచ్చేసి నరుక్కొని సంపుకొని ఏ నువ్వు టీడీపీ ఎప్పుడు టపాసులు పేల్చిన గెలిచినప్పుడు నువ్వు ఒకరు ఇంగోరు వచ్చేసి ఏ నువ్వు వచ్చేసిందన వైఎస్ఆర్సీపీకి సపోర్టర్ అని చెప్పి ఒకరు దయచేసి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తా ఉండ అట్లా టీడీపీ వాళ్ళు ఇట్లా వైఎస్ఆర్ సిపి వాళ్ళు నరుక్కొని సచ్చే వాళ్ళకి చెప్తా ఉన్నాను అందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోండి ఇక్కడ నరుక్కోవడా లేవు ఇక్కడ చంపుకోవడానికి లేవు ఇక్కడ వచ్చేసి ఒకరినొకరు నాశనం చేసుకునేది ఏమీ లేదు ఎంతో మంది ఈ వరకు నన్ను పిలిచినారు ఇక్కడ వచ్చేసి మన కాంగ్రెస్ సపోర్ట్ చేసిన తన వల్ల ఈ కార్యకర్తలు ఇట్లా చేస్తా ఉండారన్నా అరే నాయనా ఆ కార్యకర్తలకు చెప్పు ఎందుకు చేస్తా ఉన్నారు ఏం ప్రాబ్లం ఏమి హా దీన్ని రాజకీయ రంగు పులింపించి నేను వచ్చి రోజు వచ్చేసిన వాళ్ళే ఎమ్మరా ఇట్లా చేసినాము అని అనేసి మాట్లాడేసి వచ్చేస్తా రేపు మన్నాడు ఈరోజు రాత్రి ప్రతిరోజు వచ్చి నేను కూర్చొని ఉన్నాను అక్కడ దయచేసి ఏదన్నా ఉంటే అరుచుకునేంత స్థాయికి పొడుచుకునేంత స్థాయికి పోవాల్సిన అవసరం లేదు ఈడ ఓ పార్టీలో జాయిన్ అయ్యి దేశాన్ని ఉద్ధారకం ఏమి ఉద్ధారకం చేసి పైకి లేపేయాలని చెప్పి ఎవరేమీ వస్తా ఉండలేదు ఎన్నో కారణాలండి లక్ష కారణాలు ఒక మనిషిని ఒక మనిషిని చంపుకునేంత రేంజ్ అంటే లక్ష కారణాలండి దీనికి రాజకీయ రంగులు ఎందుకు పులుముతా ఉన్నారు ఇది పెద్దిరెడ్డి రెడ్డి గారిని ఏమన్నా పోయి మన వీళ్ళు ఎవరినన్నా వచ్చేసి డైరెక్ట్గా కత్తులు ఎత్తుకొని పోతా ఉన్నారు చంపేదానికి లేదా పెద్దిరెడ్డి రెడ్డి గారు ఏమన్నా వస్తా ఉన్నారు అమరన్న గారిని సంపేదానికి దయచేసి దీన్ని పాజిటివ్ గా తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను రాజకీయ రంగులు బై ఛాన్స్ రాజకీయ రంగు పులిమిన దయచేసి చెప్తున్నాను ప్రజలందరూ ఆలోచన చేయండి ఎందుకు రాజకీయ పార్టీల గురించి మనం సావల్లా రాజకీయ నాయకులు ఎవరో సావట్లేదే మేమే కొట్టుకోవాల్సి వస్తా ఉండదే మేమేం నరుక్కుంటాం లేదు ఎక్కడా లేదే ఇది ఎక్కడుందండి మధ్యలో ఉండే కార్యకర్తలు అందరూ కొట్టుకో చచ్చిపోతా ఉన్నారంతా ఎందుకు కొట్టుకోవాలండి రోజు చెప్తా ఉన్నాను పలమునేరు నియోజకవర్గంలో ఉండే కాంగ్రెస్ కాంగ్రెస్ శ్రేణులందరికీ నేను వచ్చేసి విజ్ఞప్తి చేస్తాను వైఎస్ఆర్సీపీ శ్రేణులందరితో సంతోషంగా ఉండండి హ్యాపీగా మాట్లాడండి ఒకరికొకరు మీ ఊర్లో ఉండవాలండి ఊర్లో కొంచెం చుచ్చు పెట్టాలని లేదే మత ప్రస్తావన లేని రాజకీయం కులాలకి మతాలకి మధ్యలో పెంట పెట్టలేను రాజకీయం అని చెప్పి ఎన్నో పార్టీలు వస్తూ ఉంటాయి లాస్ట్కి ఇరవై నాలుగు గంటలు కాషాయం కప్పుకొని మతాలు మతాలు మతం మతం నా మతం నా మతం అని చెప్పి ఎగిరిపడతా ఉంటారు రాజకీయాలంటే అట్లే ఉంటాయండి చెప్పిన ఏడు సూత్రాలని పాటించకుండా తుంగులో తొక్కితేనే మనము హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లు కొట్టేకైతుంది కాబట్టి నేను మాట్లాడేది వచ్చేసిందని దయచేసి అందరూ ఆలోచన చేయండి రాజకీయ నాయకులందరూ ఉన్న దీనిపైన లేరు మాటల పైన లేరు ఆయా సమయానికి ఆయా దీని ప్రకారంగా వెళ్తా ఉంటారు చంద్రబాబు నాయుడు గారిని ఓ తిట్టుపడేసిరి ఓ తిట్టుపడేసిరి చంద్రబాబు నాయుడు గారిని ఆ టైంలో మళ్ళా ఇప్పుడు వచ్చే చంద్రబాబు నాయుడు గారే చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి చేతులెత్తి నమస్కరించిరి నమస్కరించి మళ్ళా నరేంద్ర మోడీ గారిని దూషించిన దూషణే లేదు తిట్టి పడేసిరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు పాదాలు ముక్కి ఆయనే గొప్ప వ్యక్తి ని ఏ కొల్లబుడిసిరి మళ్ళా కాంగ్రెసే దేవత కాంగ్రెసే కావాల ఇట్లా రాజకీయ నాయకులకి శాశ్వతమైన శత్రువులు లేరు శాశ్వతమైన మిత్రువులు లేరండి దయచేసి ప్రజలు గమనించాల్సిన విషయం ఏమిటంటే శాశ్వతమైన శత్రువులు లేరు శాశ్వతమైన మిత్రువులు లేరు మాకెవరికి అమరన్న నేను కలిసి పనిచేసే రోజులు రావచ్చు వెంకటగౌడ్ గారు నేను కలిసి పనిచేసే రోజులు రావచ్చు జనసేన నాయకులు నేను కలిసి పనిచేసే రోజులు రావచ్చండి ఇంకా మీరెందుకంటే గుట్టుకొని తెచ్చుకొని నరుక్కుంటా ఉన్నారు దయచేసి ప్రజలందరికీ నేను నమస్కరిస్తున్నాను మొత్తం ఎంటైర్ ఛానల్స్ ఏవేవి ఉన్నాయో అన్ని ఛానల్స్ కి దీన్ని రాజకీయ రంగు పొలం మాకండి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టమాకండి దీనికి దీనికి కొంచెం లాభదాయకం ఉంది తెలిసిన రెండు వర్గాలు ఎప్పుడు కొట్టుకుంటేనే తప్పకుండా వచ్చేసి ఆ వర్గ వైషమ్యాలు ఉంటేనే రాజకీయాలు బలపడతాయి అనేది వీళ్ళ సిద్ధాంతం ఎందుకంటే కొట్టుకోవాలా కొట్టుకోవాలనుకుంటే మేము మేము వడ్లబడల్లా పలము నీరులో ముగ్గురున్నా మెయిన్గా ముగ్గురు కొట్టుకో వడ్లు పడుకోవాలి కానీ మీకెందుకండి మీరు ఎందుకు కొట్టుకుంటారు దయచేసి ప్రజా సంక్షేమాన్ని కోరి నేను చెప్తా ఉన్నాను పేపర్ల సహోదరులందరికీనూ నేను చెప్తా ఉండేది ఒకటి అందరూ మేల్కొని సమాజాన్ని మేల్కొల్పి పోలీస్ శాఖతో సహా గవర్నమెంట్తో సహా అందరూ మేల్కొల్పి దీన్ని గొప్ప దీంట్లో అందరూ స్నేహపూర్వకంగా ముందరకెళ్దాం అందరూ డెవలప్మెంట్ కావాలని మన భారతదేశాన్ని నెంబర్ వన్ చేయాలని మన భారతదేశం గొప్పగా మనం వచ్చేసి ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని కదా మనం అందరూ పడతా ఉండేది ఒకరినొకరు చంపుకునేక పార్టీలు ఉండేది ఒక గొప్ప ఆలోచన విధానంతో మనం అందరూ ముందరకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ జై బాపూజీ జై భీమ్ జై సంవిధాన్ రాయలసీమ ఇన్ఛార్జ్ పలం ఇన్ఛార్జ్ ఒక సామాన్య ఒక సామాన్య ప్రజుడుగా ఒక సామాన్య మనిషిగా నా బాధను మేము ముందర వ్యక్తం చేస్తున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్